మీలో ఉన్న లోపాలు మిమ్మల్ని బలహీనపరుస్తున్నాయని మీరు ఎప్పుడైనా భావించారా? అయితే ఈ కథ మీకోసమే. ఒకానొక గ్రామంలో రాము అనే నీళ్లు మోసేవాడు ఉండేవాడు. అతని దగ్గర రెండు పెద్ద మట్టికుండలు ఉండేవి. వాటిని ఒక కర్ర చివర్లకు కట్టి తన భుజాలపై వేసుకుని రోజూ నదికి వెళ్లేవాడు. ఆ రెండు కుండలలో ఒకటి సుందర్ ఎంతో అందంగా, ఎటువంటి లోపం లేకుండా ఉండేది.
Hey Chitti, look at you, all cracked up already.
అది నది నుండి ఇంటికి పూర్తి కుండ నీటిని తెచ్చేది. రెండవ కుండ చిట్టి, దానిపై ఒక చిన్న పగులు ఉండేది.
Hey Chitti, look at you, all cracked up already.
ఇంటికి చేరేసరికి చిట్టిలో సగం నీళ్లు మాత్రమే మిగిలేవి. తన లోపం వల్ల చిట్టి ఎప్పుడూ సిగ్గుతో బాధతో ఉండేది. నేను పనికిరానిదాన్ని అని తనలో తాను అనుకునేది. సుందర్ తనను తాను చూసుకుని గర్వపడేది. చూసావా, నేను యజమానికి ఎంత బాగా ఉపయోగపడుతున్నానో, నేను ఎప్పుడూ నా పనిని సంపూర్ణంగా చేస్తాను అని చిట్టితో అప్పుడప్పుడు అంటుండేది. ఒకరోజు తన బాధను భరించలేక చిట్టి రాముతో ఇలా అంది. రాము, నన్ను క్షమించు. నాలోని ఈ పగులువల్ల నీ కష్టంలో సగభాగం వృధా అవుతోంది. నేను సగం నీళ్లను మాత్రమే ఇంటికి తేగలుగుతున్నాను. రాము చిరునవ్వు నవ్వి, అయ్యో చిట్టి, అలా అనుకోకు.
Oh, my little friend, you've seen better days, haven't you?
ఈసారి మనం నది నుండి తిరిగి వచ్చేటప్పుడు నీవైపు ఉన్న దారిని జాగ్రత్తగా గమనించు అన్నాడు.
Your spirit still shines. Oh, my little friend, you've seen better days, haven't you? But your spirit still shines.
తిరిగి వెళ్తుండగా చిట్టి ఆశ్చర్యపోయింది. తన వైపు ఉన్న దారి పొడవునా రంగురంగుల పువ్వులు పూసి పచ్చగా ఉన్నాయి. కాని సుందర్ వైపు దారి మాత్రం ఎండిపోయి ఖాళీగా ఉంది. ఇంటికి చేరాక రాము చిట్టితో ఇలా అన్నాడు. చూశావా చిట్టి, నీలోని ఆ పగులు గురించి నాకు ముందే తెలుసు.
My little friend, you've seen better days, haven't you?
అందుకే నేను నీవైపు దారిలో పూల విత్తనాలు చల్లాను.
But your spirit still shines.
ప్రతిరోజూ మనం తిరిగి వచ్చేటప్పుడు నీ నుండి కారే నీటితో ఆ విత్తనాలకు నీళ్లు పోశావు. నీవల్లే ఈరోజు నేను ఈ అందమైన పువ్వులను కోసి నా ఇంటిని అలంకరించగలుగుతున్నాను. ఆ మాటలు వినగానే చిట్టికి తన విలువ తెలిసింది. తన లోపమే ఒక గొప్పతనమని అర్థం చేసుకుంది. ఆ రోజు నుండి అది తన పగులు గురించి సిగ్గుపడటం మానేసి దారి పొడవునా జీవాన్ని పంచుతూ సంతోషంగా తన పనిని కొనసాగించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్లో మాకు తెలియచేయండి. మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.